అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం ఎంబీఎస్ ప్రసాద్ గారు రచించినటువంటి ఇంటికి రాని ఇల్లాలు అనే కథ విందాం. కవిత, ఈవేళ నీకు కేసు వచ్చిందమ్మా అంటూ ఆరంభించారు మా డిటెక్టివ్ ఏజెన్సీ బాస్ పురుషోత్తం గారు. నేను సోమవారం పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళగానే భార్య మిస్సింగ్ అని భర్త కంప్లైంట్. ఆవిడ పేరు భాగ్యలక్ష్మి, కుబేరా ఫైనాన్స్ కంపెనీలో పనిచేస్తోంది. మొన్న శనివారం రాత్రి నుంచి ఇంటికి రాలేదట. రెండు రోజులు వెయిట్ చేసి ఇవాళ పొద్దున్నే ఆవిడ భర్త నా దగ్గరకు వచ్చారు. అతన్ని ఒకసారి చూస్తే అలాంటి డౌట్లు ఏమీ రావు. అతని పేరు తెలుసా? సంతానకృష్ణ. నవ్వకు, మద్రాసులో చాలా కాలం ఉన్నారట వాళ్ళ పేరెంట్స్. పేరుకు తగ్గట్టే ఐదుగురు ఆడపిల్లలు కూడా. పదేళ్ల వయసు నుంచి ఏడాది వయసు దాకా అన్ని ఏజ్ గ్రూపుల్లోనూ ఉన్నారు. పెళ్ళాన్ని చంపుకుని వీళ్ళందరినీ సాకాలని ఏ మగాడు అనుకోడు. అందువల్ల ఆ యాంగిల్ వదిలేసి తక్కినవి చూడు. వాళ్ళింటికి, ఆమె పనిచేసే ఆఫీస్కి వెళ్ళు, అక్కడ జరి అడిగి చూడు. ఆఫీసులో ముఖ్యమైన సీట్లో ఉంటే ఎవరైనా కిడ్నాప్ చేశారేమో చూడు. తనంతట తాను వెళ్ళిపోయిందనుకోను. ఇంత చిన్న పిల్లల్ని వదిలేసి ఎక్కడికి పోతుంది? నేనైతే వదిలేసి పారిపోదును అనిపించింది వాళ్ళింటికి వెళ్ళి ఆ పిల్లలని వాళ్ళ అల్లరిని చూస్తే. అబ్బా, రాక్షసులు నయం. వాళ్ళందరినీ సముదాయిస్తూ కుచేలుళ్ళ ఈ సంతానం గారు మహానుభావుడికి మగపిల్లాడు కావాలట. వాడు పుట్టిందాకా కంటూనే ఉండాలని ఆయన, ఇక చాలని భాగ్యలక్ష్మి ఆరేళ్లుగా కీచులాడుకుంటూనే ఉన్నారట. అసలు ఆడో మగో ఇద్దరితోనే ఆపుదామని ఆవిడ మొరపెట్టుకుందట. కానీ ఈ చాదస్తుడు మగపిల్లవాడు లేకపోతే నరకానికి పోవాల్సి వస్తుంది అంటారట. చాదస్తం ఇంట్లో ప్రతి అంగుళంలోనూ కనపడుతోంది. ఈ భోషాణం వాళ్ళ నాయనమ్మగారి వారసత్వపు ఆస్తట. ఆ ధాన్యపు గది అమ్మమ్మది. పెరట్లో ఆ రోలు రోకలి తిరగలి ఎవరిచ్చినవో మరి. ఈ కాలంలో కూడా ఇలాంటి వాళ్ళున్నారంటే నమ్మబుద్ధి కాదు. పోలీసులకి చెప్పకపోవటమే. శుక్రవారం రాత్రి పది గంటలకే కంప్లైంట్ ఇచ్చాను. కానీ వాళ్ళు పట్టించుకోవటం లేదు. టీవీలో చూపిద్దామంటే అనవసరపు పబ్లిసిటీ ఏమోనని దడిశాను. పోనీ డిటెక్టివ్ ఏజెన్సీకి చెప్పకూడదా అని ఒక ఫ్రెండ్ అంటే సరే అని మీ కంపెనీ పేరు చెప్పారు. పురుషోత్తం గారు బిజీయా, మిమ్మల్ని పంపించారు అని అదోలా చూశాడు సంతానం. అవునండి, కాస్త బిజీ, వేరే కేసులున్నాయి, ప్రిలిమినరీగా కనుక్కురమ్మని నన్ను పంపారు అన్నాను. అన్నీ చెప్పేశానే. నా ఉద్యోగం ఎల్ఐసిలో, వయసు నలభై, తనకు ముప్పై ఐదు. ఇదిగో ఫోటో. కుబేరా ఫైనాన్స్లో అకౌంటెంట్. శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు ఆఫీస్ వదిలిందని చెప్పారు. ఇంకా ఇంటికి రాలేదు. ఈ పిల్లలతో వేగలేక నేను చస్తున్నాను. ఒక్కతి మాట విందో. మీరు అడగవలసిందేదో త్వరగా అడిగేస్తే చంటి దానికి అన్నం పెట్టుకోవాలి గబగబా అప్పచెప్పేశాడు.
ఆ పిల్లల రణగుణ ధ్వనిలో ఇంకేం అడగకుండా బయటపడితే చాలనిపించింది. కానీ రొటీన్గా అడగవలసినవి కొన్ని ఉంటాయిగా. అడగకూడదనుకోండి, భాగ్యలక్ష్మి గారికి ఎవరితోనైనా ఫ్రెండ్షిప్ ఉందా? నా ప్రశ్నకు భయపడినంతగా రియాక్ట్ కాలేదు అతను. మీరు అడిగేది అర్థమైంది కవిత గారు. నాకు కూడా మనసులో ఒక ఆలోచన, ఒక ఊహ. భాగ్యం మా అందరినీ వదిలేసి ఏ లవర్తోనో శని ఆదివారాలు గడిపేసి సోమవారం నాటికల్లా ఇల్లు చేరుతుందని. కానీ that is wishful thinking in a way. కానీ అలా జరగలేదుగా. నాకు తెలిసి తనకు అలాంటి ఎఫ్ఐఆర్స్ ఏమీ లేవు. ఫోటో కేసు చూశాను, చూపులకు మామూలుగా ఉంది. ఎఫ్ఐఆర్స్ పెట్టుకునే రకంలా లేదు. పిల్లల్ని కంటుందా, ప్రేమ వ్యవహారాలు నడుపుతుందా? ఇంకోలా అడిగి చూశాను. ఈ మధ్య భాగ్యలక్ష్మి గారి ప్రవర్తనలో మార్పు ఏమైనా గమనించారా అని. కాస్త ఆలోచించాడు. గత ఆరు నెలలుగా అనుకోండి కాస్త అన్యమనస్కంగా ఉంటోంది. ఆఫీసులో పని గొడవలు ఉంటాయి కదా అనుకున్నాను. నా పాలసీ టార్గెట్స్ అవి, నా హడావిడి నాది. ఇద్దరం మాట్లాడుకోవటం తక్కువ. పిల్లలు కనటం విషయంలో మాకు కొంచెం భేదాభిప్రాయాలు ఉన్నాయిలేండి అంటూ పిల్లల గొడవంతా చెప్పుకొచ్చారు. నేను ఆడదాన్నేనేమో, నా సింపతి అంతా భాగ్యలక్ష్మి వైపే. కొడుకు కావాలా, తిక్క కుదిరిందిలే, ఈ పిల్లలందరినీ భరిస్తూ కూర్చో అని మనసులోనే అనుకుని బయటపడ్డాను. ఇక కుబేరా ఫైనాన్స్ ఆఫీస్ స్టాఫ్ తక్కువ మందే. సుబ్బమ్మ గారని ఒక సీనియర్ దగ్గరికి వెళ్ళాను. ముతక చీర, మాట ముతకే. భాగ్యలక్ష్మి గురించి మా బ్రాంచ్ మేనేజర్ మనోహర్ గారిని కలవండి, వారికి బాగా తెలుస్తాయి అంది అదోలా మాట విరుస్తూ. తర్వాత నా దగ్గరికి వస్తే ఇంకా బోల్డ్ చెప్తానని అర్థం ధ్వనిస్తూ. మనోహర్కి నలభై ఐదు ఉంటాయేమో. మనిషి స్వతహాగా అందగాడే కానీ శ్రద్ధ తీసుకోవటం పోవటం వల్ల బొజ్జ పెరిగింది, జుట్టు తెల్లబడింది, మంచి పొడుగు. కానీ సీటులో ఒదిగి కూర్చున్నాడు దిగాలుగా. కళ్ళ కింద నల్లటి చారలు. భాగ్యలక్ష్మి గురించి ఏం చెప్పమంటారు? కాసేపట్లో పోలీసులు వస్తారు, అంతా ఎలాగూ చెప్పాలి అన్నాడు నుదురు కొట్టుకుంటూ. మిస్సింగ్ కేసు కాదు, మిస్అప్రాప్రియేషన్ కేసు. భాగ్యలక్ష్మి ఆఫీస్ డబ్బు స్వాహా చేస్తోందట. ఏడాదికి పైగా సాగుతున్న గోల్మాల్ ఎవరికీ తెలియదట. శనివారం నాడు భాగ్యలక్ష్మి రాకపోతే ఆమె సీట్లో కూర్చున్న వారి వద్దకు ఒక కస్టమర్ వచ్చి తన డిపాజిట్ విత్డ్రా చేద్దామంటంతో ఇదంతా బయటపడిందట. బోగస్ డిపాజిట్ రిసీట్లు ఇచ్చి కంపెనీకి రావాల్సిన డబ్బును తన బ్యాంక్ అకౌంట్లో వేసుకుంది. ఆ బ్యాంకు పాస్బుక్ కూడా దొరికింది. అకౌంట్లో ఉన్న పది లక్షలు శుక్రవారం నాడే డ్రా చేసేసింది. ఇప్పుడు ఇదంతా నా నెత్తిన చుట్టుకునేటట్టుంది. మేనేజర్ని అయి ఉండి ఇదంతా గమనించలేదని హెడ్ ఆఫీస్ వాళ్ళు నా వెంట పడతారు. శనివారం నుంచి నిద్ర లేదు. ఎవడికి తెలుస్తుంది భాగ్యలక్ష్మి గారు ఇలాంటి పని చేస్తుందని? టిపికల్ హౌస్ వైఫ్లా ఉంటుంది, పని బాగా చేస్తుంది. గుడ్డి నమ్మకంతో సంతకాలు పెట్టేశాను. ఇప్పుడు చూస్తే మనోహర్ గొంతు గద్గదమైంది. పాపం అతన్ని చూస్తే ఓదార్ప ఓదార్చబుద్ధేసింది. భాగ్యలక్ష్మి ఫోటో చూస్తే అనుమానం కలగలేదు. అలా కొట్టేసిన డబ్బు పోనీ ఇంట్లో ఇచ్చిందా అంటే అది లేదు. అంటే తన కోసమే ఉంచేసుకుందా? తను అలాంటి రకమా? ఇంకోలాంటి రకం కూడా అంది సుబ్బమ్మగారు. నంగనాచి పత్తిత్తుల ఫోజు అంది. ఎవరతను అడిగాను. మేనేజర్ చాంబర్ వైపు కళ్ళెగరేసింది. ఈ పెద్ద మనిషిలా ఉన్నాడు అన్నట్టు, ఛ పెద్ద మనిషిలా ఉన్నాడు అన్నాను నమ్మనట్టుగా. పెళ్ళాంతో అసలు పడదు ఈ భాగ్యలక్ష్మి. మొగుడుతో విసిగిపోయింది. మగపిల్లాడు మగపిల్లాడు అంటూ ప్రాణాలు తోడేస్తున్నాడు. పురుడు మీద పురుడు చస్తుందా మరి? మీరు చూసారా? ఇవన్నీ చూసేటట్టు చేస్తారా? అది అంత డబ్బు కొట్టేసింది అంటే అతనికి తెలియకుండానే జరిగిందా? డబ్బుచ్చుకుని ఇద్దరం ఎక్కడికో ఉడాయిద్దామని ప్లాన్ వేసి ఉంటారు. అది డబుల్ క్రాస్ వేసి తుర్రుమంది. అతను ఇరుక్కుపోయాడు అని తేల్చేసింది సుబ్బమ్మ. భాగ్యలక్ష్మి కాగితాలు, టేబుల్ డైరీ అన్నీ వెతికాను. కొన్ని ఫోన్ నెంబర్లు దొరికాయి. లాకర్ కూడా చూడండి, ప్రతి స్టాఫ్కి ఒక్కొక్కటి ఇచ్చారు బట్టలు అవి పెట్టుకోవటానికి. తాళం డ్రాయర్లో దొరకచ్చు అంది స్టాఫ్లో ఇంకొక అమ్మాయి. లాకర్ ఖాళీగా ఉంది, అన్నీ ముందే ఊడ్చేసిందన్నమాట అంది సుబ్బమ్మ ఆశ్చర్యంగా. మీరన్నట్టు ఏదైనా ఊరిల్లుంటే ఇంటికొచ్చి బట్టలు అవి పట్టుకెళ్ళాలి కదా, కానీ ఇంటికే వెళ్ళలేదే. ఆఫీస్ నుంచి ఐదు గంటలుగా బయలుదేరినప్పుడు చేతిలో బ్యాగు అది లేదంటున్నారు. ఆరు గంటలకు ఆఫీస్ తాళం వేసుకుని అందరూ వెళ్ళిపోయారు అంటూనే ఆలోచనలో పడ్డాను. ఒకలా కావచ్చులేండి, పది లక్షలు పట్టుకుని ఏ బొంబాయో వెళ్ళినప్పుడు అన్నీ కొత్తగా అక్కడే కొనొచ్చుగా. మనిషిని గుర్తుపట్టకుండా ఉండడానికి చీరలు అవి మానేసి ఏ గోవా అమ్మాయిలాగో కనపడటానికి గౌన్లు అవి వేసుకుంటుందేమో. అలాంటప్పుడు ఈ చీరలు ఎందుకు? డబ్బుంటే ఏదే ఏదైనా ఎక్కడైనా కొనొచ్చు, మోత బరువు తప్పుతుంది. స్టేషన్లో ఎవరికంటైనా పడిన పడినా అనుమానము రాదు అంది లాకర్ విషయం చెప్పిన అమ్మాయి. ఆ అమ్మాయి అనుకోకుండానే నాకు ఒక హింట్ ఇచ్చింది. భాగ్యలక్ష్మి అంత డబ్బుతో పారిపోయి ఉంటే కనుక విమానంలో వెళ్ళుంటుంది. శుక్రవారం నాడు ఫ్లైట్లో వెళ్ళిన లేడీ ప్యాసింజర్ల వివరాలు చెక్ చేస్తే మంచిదనిపించింది. పోలీసులు వచ్చేళ్ళాక సాయంత్రం మళ్ళీ వస్తానని చెప్పి బయటపడ్డాను. భాగ్యలక్ష్మి డెస్క్ డైరీలో దొరికిన నాలుగు ఫోన్ నెంబర్లలో ఒకటి మెటర్నిటీ హోమ్ది. ముందు అక్కడికే వెళ్ళాను. పి భాగ్యలక్ష్మి ఫైల్ కావాలని అడిగాను. మీరెవరు అంది. అక్కడ రిసెప్షనిస్ట్, జనరల్ ఇన్సూరెన్స్ నుంచి వచ్చాను. ఎబార్షన్ అని హెల్త్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసింది. భాగ్యలక్ష్మి కావాలంటే మిమ్మల్ని అడగమంది. ఏదో ఐడెంటిటీ నెంబర్ ఇచ్చింది, కానీ ఎక్కడో పారేశాను అన్నాను. ఎబార్షనా? భలే కోసిందే, గర్భాశయం తీసేసి ఆరు నెలలైందిగా అందామె ఫైల్లోకి చూస్తూ. అలా ముంగిలా కనపడుతుంది, గడుగ్గాయ అన్నమాట. ఈ పాలసీలు వచ్చాక మిస్యూజ్ చేసేవాళ్ళు చాలామంది తయారవుతున్నారులేండి. పైగా ఛాలెంజ్ ఒకటి, కావాలంటే చెక్ చేసుకోమని అంటూ వ్యాఖ్యానించింది కూడా.
అంటే మొగుడికి చెప్పి లాభం లేదని అతనికి తెలియకుండా పిల్లలు పుట్టకుండా ఏర్పాటు చేసుకుందన్నమాట భాగ్యలక్ష్మి. ఈ విషయంలో మాత్రం ఆమెకు నా సింపతి పరిపూర్ణంగా ఉంది. ఈ ఆ సంతానంగాడు సంతానం మీద ఇంకా ఆశ పెట్టుకుని కూర్చునున్నాడు. వచ్చే ఏడాదైనా కొడుకు పుడతాడని అనుకుంటూ ఉంటే ఇలా జరిగింది అంటూ నా దగ్గర వాపోయాడు కూడా. సంతానం గుర్తుకు రాగానే మనోహర్ కూడా జ్ఞాపకం వచ్చాడు. పిల్లలు పుడతారన్న భయం లేకుండా భాగ్యలక్ష్మి అతను హాయిగా కలిసేవారన్నమాట. ఒకవేళ అతందేనేమో ఈ ఐడియా, who knows. విమాన ప్రయాణికుల లిస్టులో భాగ్యలక్ష్మి ఏజ్ గ్రూప్లో ఉన్నవాళ్ళు ఆరుగురు దొరికారు. అందులో భారతి అనే అమ్మాయి ప్రయాణం చేయలేదు కదా కూడా. ఆమె టికెట్ బుక్ చేసింది ఐడియల్ ట్రావెల్స్ అని కుబేరా ఫైనాన్స్కి దగ్గరలో ఉంది. వెళ్ళి అడిగితే భాగ్యలక్ష్మి వచ్చి టికెట్ బుక్ చేసిందని చెప్పారు వాళ్ళు. కుబేరా వాళ్ళ వాళ్ళ క్లయింట్ కాబట్టి స్టాఫ్ అంతా తెలుసు. భారతి తన ఫ్రెండ్ అని చెప్పి భాగ్యలక్ష్మి టికెట్ తీసుకుందట. ఆరున్నరకు వెళ్లాల్సిన ఫ్లైట్ అరగంట ఆలస్యం అవుతుందంటే వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి చెప్పాం కూడా అన్నాడు ఐడియల్ ట్రావెల్స్ వాడు. అంటే భాగ్యలక్ష్మి ఇల్లు చేరిందన్నమాట. సంతానం అబద్ధాలు చెప్తున్నాడా? ఆలోచిస్తూ కుబేరా ఫైనాన్స్ ఆఫీస్కి చేరాను. అక్కడ అప్పటికే పోలీసులున్నారు. ఇన్స్పెక్టర్ తెలుసున్నవాడే. కేసు ఎలా ఉంది సార్ అన్నాను. ఓపెన్ అండ్ షట్ కేసులాగే ఉంది, ఈ మేనేజర్ కల్ప్రిట్ అనేశాడు చురుగ్గా. చూడటానికి ఎలా ఉన్నాడు మరి? అలా ఉన్నాడు అన్నాను ఆశ్చర్యంగా. ఇన్స్పెక్టర్ విజయ గర్వంతో చూశాడు. మీ ఆడవాళ్ళకి అందగాడు, ఇతను మాజీ అందగాడే అనుకో, కనపడితే చాలు ఒళ్ళు తెలియదు, వాళ్ళ మీదకి అనుమానం పోదు. కానీ నాకు చూస్తూనే అనుమానం తగిలింది. ఆ భాగ్యలక్ష్మి సింపుల్ లుకింగ్ లేడీ. వీడు లైన్లో పెట్టేశాడు. వాడి కబుర్లకి చూపులకి ఆమె పడిపోయింది. మీ వీడు చెప్పినట్టు ఆడింది. డబ్బు గోల్ మల్చేసింది. ఇద్దరూ తోడు దొంగలు కలిసి ఉడాయిద్దామని ప్లాన్ చేశారు. శనివారానికి టిక్కెట్లు బుక్ చేసుకున్నాడు మెడ్ర మద్రాస్కి. మీకెలా తెలుసు? అది బిట్ ఆఫ్ లక్ అనుకో. మేము ఇంటరాగేట్ చేస్తుండగానే భాను ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళ కుర్రాడు వచ్చాడు. టికెట్ కలెక్ట్ చేసుకోలేదే, క్యాన్సిల్ చేయమంటారా అని అడగడానికి. టికెట్ మీద వీళ్ళిద్దరి పేర్లు ఉన్నాయి. శుక్రవారమే బుక్ అయింది, శనివారం సాయంత్రం ఫ్లైట్కి. కానీ టిక్కెట్లు కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళలేదు ఈ పెద్ద మనిషి. నిన్న సెలవు, ఇవాళ ఆఫీస్ తెరిచాక చూసి చూసి వాళ్ళ కుర్రాడితో టిక్కెట్లు పంపించేశాడు ఏజెంట్. టిక్కెట్ చేతిలో ఉండి కూడా పారిపోలేదేం వీళ్ళు? పారిపోవటానికి పార్ట్నర్ ఉంటేగా. శుక్రవారం సాయంత్రమే వాటాలు తెగక ఏదో గొడవ వచ్చి ఉంటుంది వీళ్ళిద్దరి మధ్య. కోపంలో యాక్సిడెంటల్గానో ఇంటెన్షనల్గానో చంపేసి ఉంటాడు. శవం బయటపడ్డాక సరిగ్గా తెలుస్తుంది. శవం దాచిన దగ్గరే డబ్బు దాచుంటాడు అన్నాడు ఇన్స్పెక్టర్ నమ్మకంగా. మనిషిని చూస్తే అలా అనిపించరు. మీరన్నట్టు భాగ్యలక్ష్మిని వలలో వేసుకుని ఆఫీస్ డబ్బు కొట్టేయటం సాధ్యమే, కానీ బొత్తిగా హత్య నో, డిఫికల్ట్ టు బిలీవ్. వాళ్ళిద్దరూ కలిసి పారిపోదాం అనుకున్నారని ఏ ఆధారంతో అంటున్నారు? ఆమెకు కూడా ఐదుగురు పిల్లలు.
లాకర్లు ఓపెన్ చేశాంగా, మేనేజర్ లాకర్లో ఒక బ్యాగ్ దొరికింది. లేడీస్ ట్రావెల్ బ్యాగ్ లాంటిది. ఇదిగో చూడండి, భాగ్యలక్ష్మి బట్టలేనని స్టాఫ్ కూడా అన్నారు. ఇద్దరు కలిసి జెండా ఎత్తేయటానికి ప్లాన్ వేసుకున్నారు. బ్యాగ్ చూడబోతే ఇన్స్పెక్టర్ లాజిక్ కరెక్టే అనిపించింది. ఆ బ్యాగ్లో ఆడవాళ్ల బట్టలు, లోదుస్తులు, towel, tooth brush, lipstick, powder, snow, sanitary napkins, గర్భనిరోధక మాత్ర లాంటి అన్ని రకాల లేడీస్ సరంజామా. అంటే ఒక స్త్రీ ప్రయాణానికి ఏమేం సర్దుకుంటుందో అన్నీ ఉన్నాయి. అది చూడగానే ఎవరైనా చెప్తారు భాగ్యలక్ష్మి మేనేజర్ మనోహర్తో సెటప్ అయిపోవటానికే అన్ని ఏర్పాట్లు చేసి పెట్టుకుందని. చూసావా, నా అనుమానం కరెక్టేనా? నా ఊహ ప్రకారం ఈ బ్యాగ్ ఇలాగే తీసుకొచ్చి ఉండదు. ఓసారి ఖాళీ బ్యాగ్ మడతబెట్టి పట్టుకొచ్చి పడేసి ఆ తర్వాత రోజుకొక వస్తువు తీసుకొచ్చి పడేసి ఉంటుంది. తన లాకర్ తక్కిన కొలీగ్స్ చూసే డేంజర్ ఉంది. అదే మేనేజర్దైతే ఎవ్వరూ దాని జోలికి వెళ్ళరు అన్నాడు ఇన్స్పెక్టర్ సర్వాంతర్యామిలాగా. తల ఊపక తప్పేదే ఉంది. అయినా నేను అడగదలుచుకున్న సహాయం అడిగేశాను. ఆఫీస్ బయటపడ్డాక భాను ట్రావెల్ ఏజెన్సీకి ఫోన్ చేసి శనివారం టిక్కెట్లు ఎవరొచ్చి బుక్ చేశారని అడిగాను. ఎవరో మధ్య వయస్కుడట. మనోహర అని అడిగాను. ఏమో, మనోహర్ పేరు వినడమే కానీ ఎలా ఉంటారో తెలియదు అన్నాడు ఏజెన్సీ వాడు. అదే ఊపులో ఐడియల్ వాళ్ళకు ఫోన్ చేశాను. వాళ్ళు శుక్రవారం సాయంత్రం ఎన్ని గంటలకు భాగ్యలక్ష్మి ఫోన్ చేశారో తెలుసుకుందామని. కానీ అప్పటికే వాళ్ళ ఆఫీస్ మూసేశారు. ఇక సంతానం ఇంటికి వచ్చేసరికి వెళ్ళేసరికి ఎప్పట్లాగానే పిల్లలతో కుస్తీ పడుతున్నాడు. ఇల్లంతా ఒకటే గబ్బు కంపు. ఇంతమంది పిల్లలతో ఇల్లు శుభ్రంగా ఉంచడం మహా కష్టం. నన్ను చూడగానే కాస్త ఎక్సైట్ అయ్యాడు. ఏమైనా ఆచూకీ దొరికిందా అని అడిగాడు. అప్పుడే ఎక్కడా అంటూ వాళ్ళ అబ్బాయి కేసి తిరిగి, ఏం బాబు, భారతి అని మీ అమ్మకు ఫ్రెండ్ ఉందా అని అడిగాను. ఉందిగా అన్నాడు వాడు అంతే స్పీడ్గా. సార్, ఆవిడ ఫోన్ నెంబర్ ఇవ్వండి అని అడిగాను సంతానాన్ని. చూడండి, అక్కడే ఫోన్ పక్కన బుక్కులో ఉండొచ్చు, అయినా ఇప్పుడు వాడి ఆవిడెందుకు అంటూ నసిగాడు. భారతే ఫోన్ తీసుకుంది. ఏమండి, శుక్రవారం నాడు మీరు టికెట్లు బుక్ చేశారా అంటూ మీకు ఫోన్ చేసింది ఎవరండి అని అడిగాను నన్ను నేను పరిచయం చేసుకున్నాక. సంతానం గారే కదా, నేనేమీ బుక్ చేయలేదని చెప్పడంతో ఆహా అలాగా అని ఊరుకున్నారు అంది భారతి. సంతానం చిరాకు పడ్డాడు. ఆ మాట నన్ను అడిగితే నేనే చెప్పేవాడిని. వాళ్ళెవరో ట్రావెల్ కంపెనీ వాళ్ళు ఫోన్ చేసి భాగ్యం భారతి పేర టిక్కెట్లు బుక్ చేసిందని, ఫ్లైట్ లేట్ అయిందని చెప్పారు. భారతి ఫోన్ తెలియక బుక్ చేసింది భాగ్యం కదా అని మాకు ఫోన్ చేసి ఉంటారనుకున్నాను. భారతికి ఫోన్ చేసి చెప్పాను. తీరా చూస్తే ఆవిడనే టిక్కెట్లు బుక్ చేయలేదు అంది. ఈ భారతి కాదేమో మరెవరైనా ఉందేమో అని అనుకుని ఊరుకున్నాను. ఇంటికి వచ్చిన భాగ్యానికి చెప్తే తనే చూసుకుంటుందని తను ఇంటికి రాలేదు. ఈ గొడవలో పడి ఆ విషయమే మర్చిపోయాను. అయినా ఈ పిచ్చుకల వేట ఏమిటి, పిడకల వేట? భాగ్యం సంగతి తెలిసిందా లేదా?
తెలిసిందండి, మీరు కాస్త ఓపిగ్గా వినాలి. అసలు ఏమైందంటే మీ భాగ్యం మీరు అనుకున్నంత అమాయకురాలు కాదు. మేనేజర్లోతో ప్రేమలో పడింది. ఇద్దరూ కలిసి ఆఫీస్ డబ్బు కాజేసి మిమ్మల్ని అందరినీ వదిలేసి ఉడాయిద్దాం అనుకున్నారు. Nonsense, what the hell you are talking అంటూ కోపం తెచ్చుకున్నాడు. అందుకే నిదానంగా వినమంది. నేను చెప్పింది మేనేజర్ ప్లాను మాత్రమే. కానీ మీ భాగ్యం అతనికంటే గనురాలు. డబ్బుంటే చాలు ఇలాంటి మేనేజర్లు పది మంది దొరుకుతారనుకుందేమో. డబ్బు తీసుకుని ఒక్కతే పారిపోదామని విమానం టిక్కెట్ కొనుక్కుంది. తన పేరుతో ఎలాగుంటుంది? మారు పేరు కావాలి. మారు పేరు అనగానే ప్రతి వాళ్ళకి తన పేరుకు దగ్గరగా ఉండి తనకు తెలుసున్న వాళ్ళ పేర్లే తడతాయని మాలాంటి డిటెక్టివ్లందరికీ తెలుసు. భాగ్యలక్ష్మికి భారతి గుర్తొచ్చింది. ఆమె పేరుతో టికెట్ బుక్ చేసింది. అనుకున్న ప్రకారం శుక్రవారం ఆఫీస్ వదలగానే ఆ డబ్బుతో సహా ఎయిర్పోర్టుకు చేరుకుంది. ఆ డబ్బును ట్రావెలర్స్ చెక్కుగానో డాలర్లుగానో మరో విధంగానో మార్చుకోవటం కోసం కాస్త లేటు కూడా అయిందేమో. ఫ్లైట్ టైంకి ఎయిర్పోర్టుకు చేరుకుంది. కానీ ఈ లోపల ఫ్లైట్ లేట్ అయిందన్న విషయం చెప్పడానికి ఐడియల్ ట్రావెల్స్ ఏజెన్సీ వాడు ఇంటికి ఫోన్ చేయటం, మీరు ఫోన్ తీసుకోవటం జరిగింది. ముందు పార్ట్ కల్పనే కానీ చివరి వాక్యం మాత్రం కరెక్ట్ అన్నాడు సంతానం అసహనంగా. అడ్డు రాకండి. భారతి చెప్పిన సమాచారం వినగానే మీకు అనుమానం వచ్చి ఉంటుంది. ఎయిర్పోర్ట్కి వెళ్ళి చూస్తే విమానాల్లో తిరిగి ఆ భాగ్యలక్ష్మి ఫ్రెండ్ ఎవరో తెలుస్తుంది కదా అనుకుని వెళ్ళారు. అక్కడ భాగ్యలక్ష్మి మీకు కనపడింది. తను ఉలిక్కి పడింది, మీకు గుట్టు ఎలా తెలిసిందా అని. ఏదో గందరగోళంగా మాట్లాడుంటుంది. మీకు అనుమానం వచ్చేసింది. తనను బలవంతంగా ఇంటికి తీసుకొచ్చారు. ఆమె చేత నిజం గక్కించారు. కోపం పట్టలేక కొడితే ఆమె చచ్చిపోయి ఉండొచ్చు, లేదా మీరే పీక పిసికి చంపేసి ఉండొచ్చు. భాగ్యలక్ష్మి చచ్చిపోయాక మీకు భయం వేసింది. ఎలా తప్పించుకోవాలా అని ప్లాన్ వేశారు. ఈ పాపం మేనేజర్ మీద తోసేయటానికి నిశ్చయించుకున్నారు. భాగ్యలక్ష్మి ఆఫీస్ బ్యాగులో ఆఫీస్ తాళాలు, మేనేజర్ లాకర్ తాళాలు దొరికి ఉంటాయి. డబ్బు గోల్మాల్ చేసేవాళ్ళు డూప్లికేట్ తయారు చేసి ఎక్కడో పెట్టుంటారు. భాగ్యలక్ష్మి మనోహర్ కలిసి పారిపోదాం అనుకున్నారని అందరూ అనుకునేటట్టుగా రంగం సిద్ధం చేశారు. ఆమె ట్రావెల్ బ్యాగ్ మీరే తయారు చేశారు. పట్టుకెళ్ళి మనోహర్ లాకర్లో పెట్టేశారు. ఆ తర్వాత భాను ట్రావెల్ ఏజెన్సీకి వెళ్ళి భాగ్యలక్ష్మి మనోహర్ల పేర్ల మీద రెండు టిక్కెట్లు బుక్ చేశారు. కర్మ కొద్దీ వాడు సరిగ్గా సోమవారం పోలీసులు ఉన్నప్పుడే వచ్చి టిక్కెట్ల విషయం బయటపెట్టాడు. దాంతో అందరి అనుమానం మనోహర్ మీదకే పోయింది. కానీ మీరు చేసిన చిన్న పొరపాటు కారణంగా మీరు పిక్చర్లోకి వచ్చారు అని గుక్క తిప్పుకోవడానికి ఆగాను. ఏదో సీరియల్ కథ వింటున్నట్టుగా నోరు వెళ్ళబెట్టి వింటున్న సంతానంలో చలనం వచ్చింది. నేనా? నేనేం పొరపాటు చేశాను అన్నాడు. భాగ్యలక్ష్మి ట్రావెల్ బ్యాగ్ తయారు చేయటంలోనే మీరు దొరికిపోయారు. దాంట్లో గర్భనిరోధక మాత్రలు వేయటమే మిమ్మల్ని పట్టించింది. అతను పజిల్ అయిపోయాడు. దాంట్లో ఆశ్చర్యమేముంది? ఆమె పిల్లల్ని కనీ కనీ విసిగిపోయింది. మనోహర్తో సుఖం కోరుకుంటుంది కానీ పిల్లల్ని కాదు. అందువల్ల పిల్లలు పుట్టకుండా జాగ్రత్త పడటం సహజం అన్నాడు తీవ్రంగా. అంతవరకు కరెక్టే, కానీ భాగ్యలక్ష్మి గర్భసంచి తీయించేసుకుంది. ఆ సంగతి మీకు తెలియకుండా తెలియకనే వచ్చే ఏడాది మగపిల్ల అడబడతాడని ఆశిస్తున్నామన్నారు. నాతో గర్భం ధరిస్తానన్న భయం లేని భాగ్యలక్ష్మి తనంతట తానే బ్యాగ్ సర్దుకుంటే ఆ మాత్రలు ఎందుకు వేసుకుంటుంది? అందువల్ల వేరెవరో అది తయారు చేసి అక్కడ పెట్టారని అర్థమైంది.
అది నేనే ఇవ్వాలని రూలేముంది? ఆమె బట్టలు, లోదుస్తులు, దువ్వెన అన్నీ ఇంట్లోంచే తీసుకున్నారు. దానికి మీకే ఎక్కువ ఆస్కారం ఉంది. భాను ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు మనోహరే టిక్కెట్ బుక్ చేశాడని గట్టిగా చెప్పలేకపోయారు. ఈ ఐడియల్ వాళ్ళు మీ ఇంటికి ఫోన్ చేశారని చెప్పడంతో ఇదంతా ఊహించాను. మీరు ఇప్పుడు చెప్పండి, ఎంతవరకు నా ఊహ కరెక్టో? సంతానం నిట్టూర్చాడు. మీకు డిటెక్టివ్ అప్రెంటిస్గా రెండేళ్ల అనుభవం అనుభవమే ఉందంటున్నారు. కానీ మీ బుర్ర మాత్రం అమోఘం. అంతా కళ్ళతో చూసినట్టు చెప్పారు. కానీ ఒక విషయం మీరు తెలుసుకోవాలి, అదంతా మీ ఊహే. శవం దొరికేదాకా ఏదీ ప్రూవ్ చేయలేరు. ఆ పాయింట్ కరెక్టే. మీరు శవాన్ని దాచి మేనేజర్ని అరెస్ట్ చేశాక కొన్ని రోజులకి అది సర్ఫేస్ అయ్యేటట్లుగా చేస్తారు. దాని ఆధారంగా పెద్దగా ఏ క్లూలు దొరకకుండా చేస్తారు. బాగానే లెక్క వేశారు. అందుచేత శవం వెంట దొరికితేనే నాకు ప్రమాదం. కానీ దొరకదుగా అన్నాడు అతను నిబ్బరంగా. దొరుకుతుంది. ఈ భోషాణం తెరిచి చూస్తే కనపడుతుంది. మీ నాయనమ్మ భోషాణం అందుకు పనికొచ్చింది మీకు. మీ పిల్లల అల్లరితో దాని వాసన కూడా కేమోఫ్లాజ్ అయిపోతుంది. సంతానం మొహాన కత్తి వాటుకు నెత్తురు చుక్కలేదు. నాకేసి చూస్తూ ఉండిపోయాడు. కాసేపు తర్వాత ఏడవసాగాడు. భాగ్యం ఇలాంటిదాన్ని నేను కల్లో కూడా ఊహించలేదు. ఆ మనోహరే తనను చెడగొట్టాడు. కొడుకు కావాలన్న వెర్రిలో పడి నా భార్యను దూరం చేసుకున్నాను. అన్నీ ఒక్కసారే బయటపడ్డాయి. భరించలేకపోయాను. ఒక్క దెబ్బకే ప్రాణం పోయింది. తను కూడా మెంటల్గా చాలా టెన్షన్లో ఉందేమో మరి. హత్య చేశాక పిల్లల కోసమైనా కవర్ చేయాలి కానీ నాకు ఆ పాపిష్టి డబ్బు కూడా అక్కర్లేదు. ఈ ఆడపిల్లలందరినీ ఎలాగో అలా నేనే సాక్కుంటాను. నాకు శిక్ష పడితే వీళ్ళు అనాథలవుతారు. మీరు నన్ను వదిలేస్తే చూసి చూడనట్టు ఊరుకుంటే సంతోషిస్తాను. మీరు ఇంత సమర్థతను తెలియక నా సేఫ్టీ కోసం నేనే మిమ్మల్ని ఎంగేజ్ చేసి నా ప్రాణాల మీదకు తెచ్చుకున్నాను అంటూ చాలాసేపు దుఃఖించాను. నేను ఓదార్పుగా అతని చేయి పట్టుకున్నాను. సారీ, నేనేం చేయలేను. పోలీసులను అడిగి అన్ని రకాల ఏర్పాట్లతో వచ్చాను. నా పమిటకు పెట్టింది క్లిప్ కాదు, మైక్. మీ మాటలన్నీ పోలీస్ స్టేషన్లో అందరూ విన్నారు. ఏ క్షణాన్నైనా వాళ్ళు వస్తారు అన్నాను జాలిపడుతూనే. నా మాటలు పూర్తి కాకుండానే పోలీసులు సంతానం ఇంటిని చుట్టుముట్టారు. అదండి, ఒక ఆడ మనిషి ఎంత చక్కగా ఇన్వెస్టిగేషన్ చేసిందో చూడండి. అది పోలీసుల వల్ల కూడా కాలేదు ఆమె చేసినట్టుగా. Thank you, thank you very much.